హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం హైందవ సనాతన ధర్మం ఆచరిస్తున్నాం. ప్రతి విషయంలోనూ నవగ్రహములను అనుసరిస్తూ వెళ్తూ ఉంటాం. మనకు అనుకూల పరిస్థితులు మరియు ప్రతికూల పరిస్థితులకు నవగ్రహములే కారణమై ఉంటాయి. ఇప్పుడు చంద్రగ్రహణం వచ్చింది చంద్రునికి మరియు రాహుగ్రస్త అని చెప్పినప్పటికీ చంద్రుణ్ణి కబలించేది కేతు, సూర్యుడిని కబలించేది రాహు. ఇది వైదికము విజ్ఞానపరంగా మనకు రుజువు అవుతుంది. అయితే ఏ జపములు ఎవరు చేయాలి, ఎలా చేయాలి, మనం మన జాతకంని ఎలా సరి చేసుకోవాలి అన్నది తెలుసుకుంటూ మంత్రములు చెప్దాం. ఈ ప్రసంగంలో కనీసం ముప్పై నుండి ముప్పై రెండు మంత్రములు ఉంటాయి. ఓపికగా వినగలిగితే మొత్తం మనం సరి చేసుకుని ఈ ఒక్క ప్రసంగంతోనే ఎనభై శాతం మన జాతకాన్ని సరి చేసుకోవచ్చు. అయితే మనకు ఈ రోజు ప్రతి వారు ఈ ప్రసంగం వింటున్నారు అంటే వారి చేతిలో హ్యాండ్రాయిడ్ సెల్ అయినా ఉండాలి, లేక కంప్యూటర్ ల్యాప్టాప్ అయినా ఉండాలి, లేదా టీవీలో చూసే వారికి పర్వాలేదు, హ్యాండ్రాయిడ్ సెల్ లో యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అవుతుంది. కుండలిని యాప్లు ఇప్పుడు చాలా వరకు దొరుకుతున్నాయి. మనం మన రాశి ఏ గ్రహమునకు సంబంధించినది ప్రాథమికం ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత పితృతర్పణములు చేసుకుని ఎవరైతే ఉన్నారో వారికి జాతకంలో యాభై శాతం పరిహారం జరిగినట్టే భావన చేయాలి. తర్వాత జన్మ నక్షత్రము మరియు జన్మ రాశిని అనుసరించి ఏ గ్రహము మనపై ప్రభావం చూపిస్తుందో ఆ గ్రహం యొక్క జపం చేసి మిగతా ముప్పై శాతం పరిహారం చేసుకోవచ్చు. మిగతా గోచరంలో ఎవరు ఉన్నారు, దశ ఎవరి దశ నడుస్తుంది, అంతర్దశ అంటే శనిలో శని, శనిలో శుక్రుడు ఇలా ఉంటారు కదా, అంతర్దశ జపములు చేసుకుంటే మనం మన జాతకాన్ని మన చేతులారా వంద శాతం శుద్ధి చేసుకునే వాళ్ళం అవుతాం. అయితే ఇప్పుడు వివరణాత్మకంగా తెలియజేద్దాం. ఏ రాశి వారు, ఏ గ్రహం నాకు చెందిన వారు, ఏ నక్షత్రం వారు, ఏ గ్రహం నాకు చెందిన వారు, వారి యొక్క శ్లోకములు ఎన్ని చేయాలి, మంత్రమైతే ఎన్ని చేయాలి అన్నది ఇప్పుడు చెప్పుకుందాం. ఒక్కొక్కరు ఒక్కొక్క సంఖ్య చెబుతూ మనలను కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. నవగ్రహ స్తోత్రములే చదివితే రవిగ్రహం నాకు ఆరు వేలు, మిగతా వివరాలు మంత్రాలు చెప్పుకుంటూ చెప్పుకుందాం, ఎందుకంటే ప్రసంగం చాలా పెద్దదిగా మారిపోతుంది కాబట్టి. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా ఏ గ్రహం నాకు ఎన్ని మంత్రములు జపించాలి అన్నది చెప్పుకుందాం. రవే సప్త సహస్రాణి చంద్రసైకాదశాస్కృత భౌమే దశ సహస్రాణి బుద్ధే షష్ట సహస్రకం ఏకోనావింశతిర్జీవే భృగోర్నృపా సహస్రకం త్రయోవింశతిః సౌరేశ్చ రాహోరష్టాదశకృతః కేతో సప్త సహస్రాణి జప సంఖ్యా ప్రకీర్తితః అనగా రవి గ్రహంనకు ఏడు వేలు, చంద్రగ్రహంనకు పదకొండు వేలు, కుజ గ్రహంనకు అనగా అంగారకునకు పదివేలు, బుధునకు ఎనిమిది వేలు, జీవ అనగా బృహస్పతికి పంతొమ్మిది వేలు, భృగుహు అనగా శుక్రునికి పదివేలు, సౌరి శనికి ఇరవై మూడు వేలు, రాహుకు పద్దెనిమిది వేలు, కేతువునకు ఏడు వేలు జపం చేయవలసి ఉంటుంది. ఇది బీజ మంత్రము యొక్క సంఖ్య. అదే స్తోత్రం నాకు వచ్చేసరికి రవికి ఆరు వేలు, చంద్రునికి పదివేలు, కుజునికి ఏడు వేలు, బుధునకు పదిహేడు వేలు, గురువునకు పదహారు వేలు, శుక్రునకు ఇరవై వేలు, శనికి పంతొమ్మిది వేలు, రాహునకు పద్దెనిమిది వేలు, కేతువునకు ఏడు వేలు. ఇది స్తోత్రం, నవగ్రహ స్తోత్రం యొక్క సంఖ్య. అయితే ఈ గ్రహములు ఎవరిపై ఎటువంటి ప్రభావం చూపిస్తారు అన్నది ఇప్పుడు చెప్పుకుందాం. సూర్యుడు హృదయమునకు, ఆత్మనకు, చంద్రుడు మనస్సు మరియు వైఖరి అంటే యాటిట్యూడ్, కుజుడు రక్తము మరియు శక్తి అనగా వాతముపై చూపిస్తాడు, బుధుడు నాడి వ్యవస్థ మరియు తెలివితేటలపై చూపిస్తాడు, గురువు కాలేయము మరియు జ్ఞానముపై చూపిస్తాడు, శుక్రుడు వజ్రశక్తి మరియు సుఖమును అందిస్తాడు, శని ఎముకలు మరియు కర్మను ప్రేరేపిస్తాడు, వాటిపై అతని ప్రభావం ఉంటుంది, రాహు భ్రమ మరియు పరివర్తన, కేతువు మోక్షము, రహస్య శక్తి, ఆధ్యాత్మిక శక్తి అందజేస్తాడు. అయితే ఈ సంఖ్య ఇలా చెప్పినప్పుడు కూడా శాస్త్రం ఏమని చెప్తుంది? యుగమును అనుసరించి, యుగముల యొక్క పవిత్రతను అనుసరించి సంఖ్య పెంచుకోవాల్సి ఉంటుందని చెప్తుంది. సంఖ్య ఎలా నిర్ణయించుకోవాలో ఇప్పుడు చెప్దాం. కల్పోక్తైవ కృతే సంఖ్యా త్రేతాయాం ద్విగుణ భవేత్ ద్వాపరే త్రిగుణా ప్రోక్తా కాళౌ సంఖ్యా చతుర్గుణా ఇది వైశంపాయన సంహితా వచనం. అనగా కల్పాది అందు ఎవరైతే జపం చేస్తున్నారో వారు శాస్త్రంలో చెప్పిన సంఖ్య చేయాలని, త్రేతాయుగంలో దానికి రెండు గుణములు అనగా పదివేలు చేయాలంటే ఇరవై వేలు చేయవలసి ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణ స్వరూపంగా చెప్పుకోవాలి అంటే రవికి ఏడు వేలు చేయాలి అంటే త్రేతాయుగంలో అయితే పద్నాలుగు వేలు చేయవలసి ఉంటుంది. అదే ద్వాపర యుగంలో అయితే త్రిగుణ అనగా ఏడు వేలకి ఇరవై ఒక్క వెయ్యి చేయాలి. ఇప్పుడు జరుగుతున్న కాలం అనుసరించి చేయాలి అంటే నాలుగింతలు చేయాలి. అంటే శాస్త్రంలో చెప్పబడిన సంఖ్యకు నాలుగు రెట్లు చేయాలి. అంటే రవి సంఖ్య ఏడు వేలు అంటే అది ఇరవై ఎనిమిది వేలు జపం చేయవలసి ఉంటుంది. ఈ విధానం వైశంపాయన సంహితలో చెప్పబడి ఉన్నది. దానికి వివరణ కూడా వైశంపాయనులు మనకి అందించి ఉన్నారు. ప్రతి శాస్త్రంలో చెప్పబడుతున్న సంఖ్య ఈ విధంగా అనుసరించి వస్తూ ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇక ప్రారంభంగా ప్రథమ గ్రహమైన సూర్యుని యొక్క ధ్యానము మంత్రము చెప్పుకుందాం. రవిగ్రహం యొక్క స్తోత్రం చేయాలనుకునే వాళ్ళు స్తోత్రమే అయితే మనం ముందు చెప్పే విధంగా ఆరు వేలు జపం చేయవలసి ఉంటుంది. అదే మంత్రం అయితే ఏడు వేలు జపం చేయవలసి ఉంటుంది. ముందు స్తోత్రం చెప్పుకుందాం. ఏదైతే ఆరు వేలు జపం చేయవలసిన స్తోత్రం ఉందో అది చెప్పుకుందాం. తర్వాత మంత్ర విధులను చెప్పుకుందాం. రవిగ్రహము సింహరాశిపై ప్రభావం చూపిస్తాడు. సింహరాశికి అధిపతిగా ఉంటున్నాడు. అదే ప్రకారంగా నక్షత్రములలో కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రములకు సూర్యుడు అధిష్టానం వహిస్తూ ఉన్నాడు. సూర్యుని యొక్క ప్రభావము హృదయముపై, ఆత్మపై చూపిస్తుంది. సూర్యుని యొక్క అధిష్టాన దేవత మాతంగి దేవత. సూర్యుని యొక్క అధిష్టాన దేవుడు శ్రీరామచంద్రుడు. ఇక స్తోత్రం చెప్పుకుందాం. జపాకుసుమ సంకాసం కశ్యపేయం మహోజ్జితిం తామోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. స్తోత్రం మరోసారి. జపాకుసుమ సంకాసం కశ్యపేయం మహోజ్జితిం తామోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. స్తోత్రం మరోసారి. జపాకుసుమ సంకాసం కశ్యపేయం మహోజ్జితిం తామోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఈ స్తోత్రము ఆరు వేలు జపం చేయవలసి ఉంటుంది. అదే ఇప్పుడు చెప్పబోయే బీజ మంత్రం అయితే ఏడు వేలు చేయవలసి ఉంటుంది. ఇప్పుడు బీజ మంత్రం యొక్క ధ్యానము. పద్మాసన పద్మకరో ద్విబాహు పద్మద్యుతి సప్తతురంగా వాహ దివాకరో లోకగురు కిరీటి మహి ప్రసాదం విదధాతు దేవః. ఇలా ధ్యాన శ్లోకం చెప్పిన తర్వాత లమిత్యాది పంచపూజలు చేయవలసి ఉంటుంది. ఇప్పుడు లమిత్యాది పంచపూజలు. లం పృథ్వీ తత్వాత్మికాయై గంధం సమర్పయామి. హం ఆకాశతత్వాత్మికాయై పుష్పౌ పూజయామి. యం వాయుతత్వాత్మికాయై ధూపమాగ్రాపయామి. రం ఆజ్ఞాతత్వాత్మికాయై దీపం దర్శయామి. యం అమృతతత్వాత్మికాయై అమృతం మహానైవేద్యం నివేదయామి. సం సర్వాత్మికాయై సర్వోపచార పూజాం సమర్పయామి. ఇలా లమిత్యాది పంచపూజలు చేసిన తర్వాత మంత్రమును జపించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు బీజ మంత్రము, శ్రీ సూర్య భగవాను యొక్క బీజ మంత్రము. బీజ మంత్రము మనం ఏడు వేలు చేయవలసి ఉంటుంది. మంత్రము ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. మంత్రం మరోసారి ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. మంత్రం మరోసారి ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. చంద్రుని విషయం తెలుసుకుందాం. చంద్రుని యొక్క స్తోత్ర సంఖ్య పదివేలు గాని బీజ మంత్ర సంఖ్య పదకొండు వేలు. చంద్రుడు కర్కటక రాశికి ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. చంద్రుడు మనసుకు మరియు వైఖరి అనగా యాటిట్యూడ్ కు అధిష్టానం వహిస్తూ ఉంటాడు. అదే క్రమంలో చంద్రుడు రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రములకు కూడా అధిష్టానం వహిస్తూ ఉంటాడు. ఇప్పుడు చంద్రుని యొక్క ధ్యానం ఏదైతే మనం పదివేలు జపం చేయవలసిన ధ్యాన శ్లోకం. దది సంకతు సారాభం క్షీరోధార్ణవ సంభవం నమామి శశినాం సోమం శంభుర్మకుట భూషణం. స్తోత్రం మరోసారి. దది సంకతు సారాభం క్షీరోధార్ణవ సంభవం నమామి శశినాం సోమం శంభుర్మకుట భూషణం. స్తోత్రం మరోసారి. దది సంకతు సారాభం క్షీరోధార్ణవ సంభవం నమామి శశినాం సోమం శంభుర్మకుట భూషణం. ఇప్పుడు చెప్పిన స్తోత్రము పదివేలు చేయవలసి ఉంటుంది. అదే మనం ధ్యాన సహిత బీజమంత్రం చేయాలనుకుంటే పదకొండు వేలు చేయాలి. ఇప్పుడు చంద్రుని యొక్క ధ్యానము బీజమంత్రము. శ్వేతాంబర శ్వేతవపుః కిరీటి శ్వేతద్యుతిర్దండధరో ద్విబాహు చంద్రో అమృతాత్మా వరదః కిరీటి శ్రేయాంసి మహ్యం విదధాతు దేవః. ఇలా ధ్యానం చెప్పిన తర్వాత అర్థములు చెబితే ప్రసంగం చాలా పెద్ద అయిపోతుంది. ఇలా ధ్యానం చెప్పి చంద్రునకు చంద్రగ్రహమునకు లమిత్యాది పంచపూజలు చేసి మంత్రమును ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము మనం ఎన్ని చేయాలి? పదకొండు వేలు జపం చేయవలసి ఉంటుంది. ఇప్పుడు మంత్రము ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రాయ నమః. మంత్రం మరోసారి ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రాయ నమః. మంత్రం మరోసారి ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రాయ నమః. మూడవ గ్రహము కుజుని గురించి తెలుసుకుందాం. కుజుని యొక్క ఇప్పుడు చెప్పబోయే స్తోత్రం ఏడు వేలు చేయవలసి ఉంటుంది. అదే బీజ మంత్రం అయితే పదివేలు చేయాలి. కుజుడు మేష వృశ్చిక రాశులకు ఆధిపత్యం వహిస్తాడు. అదే ప్రకారంగా మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు అధిష్టానం వహిస్తూ ఉంటాడు. కుజుడు రక్తము మరియు శక్తి, వాతము నాకు కారణమై ఉంటాడు. దివ్యాత్మ స్వరూపులారా, కుజునికి అధిష్టాన దేవత బగలాముఖి, కుజునికి అధిష్టాన దేవుడు పరశురాముడు. ఇప్పుడు కుజుని యొక్క స్తోత్రం చెప్పుకుందాం. ఏ స్తోత్రం అయితే ఏడు వేలు జపం చేయవలసి ఉంటుందో ఆ స్తోత్రం చెప్పుకుందాం. స్తోత్రము: ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తం తం మంగళం ప్రణమామ్యహం. స్తోత్రం మరోసారి: ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తం తం మంగళం ప్రణమామ్యహం. స్తోత్రం మరోసారి: ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఇక శాస్త్ర విధిని అనుసరించి పదివేలు జపం చేయవలసిన మంత్రము ధ్యానము. ముందు ధ్యానం చెప్పుకుందాం. ధ్యానము: రక్తాంబరో రక్తవపుః కిరీటి చతుర్భుజో మేషగామో గదాభృత్ ధరాసుతః శక్తిధరశ్చ శూలీ సదా మమ స్యాద్వారదః ప్రశాంతః. ఇలా ధ్యాన శ్లోకం చెప్పిన తర్వాత యథాశక్తి లమిత్యాది పంచపూజలు చేసి మనం పదివేలు జపం చేసుకోవలసిన మంత్రము చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మంత్రము ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః. మంత్రం మరోసారి ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః. మంత్రం మరోసారి ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః. అదే క్రమంలో బుద్ధుని గురించి చెప్పుకుందాం. ఇప్పుడు బుద్ధుని యొక్క స్తోత్రము పదిహేడు వేలు చేయవలసి ఉంటుంది. అదే మంత్రం అయితే ఎనిమిది వేలు చేయవలసి ఉంటుంది. ఇప్పుడు పదిహేడు వేలు పారాయణ చేయవలసిన బుద్ధుని యొక్క స్తోత్రము. బుద్ధుడు అశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రములకు అధిష్టానం వహిస్తూ ఉంటాడు. బుద్ధ గ్రహము కన్యా, మిథున రాశులయందు ప్రభావం చూపిస్తూ ఉంటుంది. బుద్ధుడు తాంత్రిక శక్తిని, బుద్ధి కుశలతను మరియు నాడీ వ్యవస్థను, తెలివితేటలను పెంపొందిస్తూ ఉంటాడు. వీటిపై ఇతనికి అధికారం ఉంటుంది. బుద్ధుని యొక్క అధిష్టాత్రి దేవత బాలా త్రిపుర సుందరి, శ్రీ విద్యకు మూల దేవత. దశావతారములందు బుద్ధ అవతారము బుద్ధునికి అధిష్టానం వహిస్తూ ఉంటుంది. ఇతనికి ఆకుపచ్చ రంగు చాలా ఇష్టము. పెసలు దానం ఇవ్వడం కూడా ఇతనికి ఇష్టం. ఇక బుద్ధుని యొక్క స్తోత్రం: ప్రియాంగు కలికా శ్యామం రూపేణ ప్రతిమాం బుద్ధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుద్ధం ప్రణమామ్యహం. స్తోత్రం మరోసారి. ప్రియాంగుకలికా శ్యామం రూపేణ ప్రతిమాం బుద్ధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుద్ధం ప్రణమామ్యహం. స్తోత్రం మరోసారి. ప్రియాంగుకలికా శ్యామం రూపేణ ప్రతిమాం బుద్ధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుద్ధం ప్రణమామ్యహం. ఎనిమిది వేలు జపం చేయవలసిన మంత్రము ధ్యానం. ముందుగా ధ్యానము. పీతాంబరః పీతవపుః కిరీటీ చతుర్భుజో దండధరశ్చ సౌమ్యః చర్మా సుధృత్ సోమసుతః సుమేరుః సింహాదిరూఢో వరదో బుద్ధో అస్తు. ఇలా ధ్యానం చెప్పిన తర్వాత తర్వాత లమిత్యాది పంచపూజలు చేయవలసి ఉంటుంది. ముందు ప్రసంగంలో లమిత్యాది పంచపూజలు ఉన్నాయి, అవి చూసి చేసుకోవాల్సి ఉంటుంది. బీజ మంత్రమును చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు బీజ మంత్రము ఓం బ్రాం బ్రీం బ్రౌం సహ బుద్ధాయ నమః. మంత్రం మరోసారి. ఓం బ్రాం బ్రీం బ్రౌం సహ బుద్ధాయ నమః. మంత్రం మరోసారి. ఓం బ్రాం బ్రీం బ్రౌం సహ బుద్ధాయ నమః.
ఇక గురుగ్రహం
గురుగ్రహం గురించి చెప్పుకుందాం. గురుగ్రహం యొక్క స్తోత్రము మనం పదహారు వేలు జపం చేయవలసి ఉంటుంది. గురువు పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రములకు అధిష్టానం వహిస్తూ ఉంటాడు. అదే ప్రకారంగా రాశులయందు గురువు ధనుస్సు రాశి, మిథున రాశికి అధిష్టానం వహిస్తూ ఉంటాడు. గురువు కాలేయమునకు అనగా హృదయమునకు, జ్ఞానమునకు అధిష్టానం వహిస్తూ ఉంటాడు. షుగరు వ్యాధి ఉన్నవారు గురు మంత్ర జపములు, గురువు యొక్క ధ్యానములు చేయడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. గురువు యొక్క అధిష్టాత్రి దేవత తారాదేవి, గురువు యొక్క అధిష్టాన దైవం వామనమూర్తి. ఇప్పుడు గురువు యొక్క ధ్యానం, ఏ ధ్యానం అయితే మనం పదహారు వేలు జపం చేయాలో ఆ ధ్యాన శ్లోకం చెప్పుకుందాం. దేవానంచ ఋషీనంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. స్తోత్రం మరోసారి. దేవానంచ ఋషీనంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. స్తోత్రం మరోసారి. దేవానంచ ఋషీనంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఇప్పుడు జీవ అనగా బృహస్పతి లేక గురుగ్రహము యొక్క బీజమంత్రం చెప్పుకుందాం. ముందుగా బీజమంత్రం యొక్క ధ్యానం చెప్పుకుందాం. ధ్యానము. స్వర్ణాంబరః స్వర్ణవపుః కిరీటీ చతుర్భుజో దేవగురుః ప్రశాంతః దధాతి దండం చ కమండలుం చ తథా అక్షసూత్రం వరదో అస్తు మహామ్యహం. ఇలా ధ్యానం చెప్పిన తర్వాత మనం ముందు చెప్పే విధంగానే లమిత్యాది పంచపూజలు చేసి తర్వాత బీజ మంత్రమును ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. ఈ బీజ మంత్రం మనం పదివేలు జపం చేయవలసి ఉంటుంది. మంత్రము ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురవే నమః. మంత్రం మరోసారి. ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురవే నమః. మంత్రం మరోసారి. ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురవే నమః.
జపం
ఇప్పుడు ఆరవ గ్రహమైన శుక్రగ్రహం గురించి ఇప్పుడు చెప్పబోయే శుక్ర స్తోత్రము ఇరవై వేలు జపించవలసి ఉంటుంది. శుక్రుడు నక్షత్రములలో భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రములకు అధిష్టానం వహిస్తూ ఉన్నాడు. అదే ప్రకారంగా శుక్రుడు తులారాశి, వృషభ రాశి అందు అధిష్టానం వహిస్తూ ఉన్నాడు. శుక్రుని యొక్క శక్తికి వజ్రం వంటి శక్తి లభిస్తుంది. సుఖము, భోగము మరియు అద్దాల మేడలు లభిస్తాయి. ఇతను సర్వ విద్య పారంగత. ఇప్పుడు శుక్రుని యొక్క స్తోత్రం చెప్పుకుందాం. ఈ స్తోత్రం ఇరవై వేలు చెప్పుకోవాల్సి ఉంటుంది. మంత్రము పదివేలు జపించాలి, అది తర్వాత చెప్పుకుందాం. ముందు శుక్రుడి యొక్క అధిష్టాన దేవత కమలాత్మికాదేవి. శుక్రుడి యొక్క దేవుడు అనగా అధిష్టానం వహించే దశావతార దేవతల్లో ఒకలైన పరశురాముడు శుక్రునికి అధిష్టానం వహిస్తూ ఉన్నాడు. ఇక శుక్రుని యొక్క స్తోత్రం. హిమకుందు మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. స్తోత్రం మరోసారి. హిమకుందు మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. స్తోత్రం మరోసారి. హిమకుందు మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఇక శుక్రుని యొక్క ధ్యానము మరియు బీజ మంత్రం. మనం ఈ మంత్రం చేసే ముందు లమిత్యాది పంచపూజలు చేయవలసి ఉంటుంది. తర్వాత ప్రత్యక్షంగా ధ్యానము చెప్పి జపం చేసుకోవచ్చు. ఇప్పుడు ధ్యానము. శ్వేతాంబరః శ్వేతవపుః కిరీటి చతుర్భుజో దైత్య గురుః ప్రశాంతః తథాసీ దండం చ కమండలుం చ తథా అక్షసూత్రద్వరదో అస్తు మహామ్యహం. ఇలా ధ్యాన శ్లోకం చెప్పిన తర్వాత మనం లమిత్యాది పంచపూజలు పూర్తి చేసుకుని మంత్రమును ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము పదివేలు జపం చేయవలసి ఉంటుంది. బీజ మంత్రము పదివేలు జపం చేసి శుక్రుని యొక్క అనుగ్రహం పొందవచ్చు. మంత్రము ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః. మంత్రం మరోసారి. ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః. మంత్రం మరోసారి. ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః. ఇప్పుడు ఏడవ గ్రహమైన శనీశ్వరుని యొక్క విధానం చెప్పుకుందాం. శనీశ్వరుడు పుష్యమి నక్షత్రము, అనురాధ నక్షత్రము మరియు ఉత్తరాభద్ర నక్షత్రములకు అధిష్టానం వహిస్తూ ఉంటాడు. అదే ప్రకారంగా మకర కుంభరాశులకు అధిష్టానం వహిస్తూ ఉంటాడు. శని ఎముకల యందు మరియు కర్మకు అధికారం వహిస్తూ ఉంటాడు. ఎముకల యొక్క ఇబ్బందులు ఏమైనా ఉన్నా శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో బలపడతాయి. కర్మ ప్రతిఫలమును అందించేందుకు శనీశ్వరుడు ముందు వరుసలో ఉంటాడు. కర్మను స్వశుద్ధముగా అందించగలడు. శనీశ్వరుని యొక్క అధిష్టాన దేవత దశమహావిద్యాది దేవతలలో ప్రథమ దేవత అయిన కాళీమాత. శనీశ్వరునికి విష్ణు యొక్క దశావతారములలో కూర్మనాథ స్వామి. ఇతని యొక్క స్తోత్రములు చేయాలనుకునే వాళ్ళు బీజ మంత్ర జపం చేయాలనుకుంటే ఇరవై మూడు వేలు జపం చేయవలసి ఉంటుంది. అదే స్తోత్రము అంటే పంచాంగంలో లభిస్తున్న స్తోత్రం చేయాలన్నా పంతొమ్మిది వేలు జపం చేయవలసి ఉంటుంది. ఇప్పుడు శనీశ్వరుని యొక్క స్తోత్రము. నీలాంజన సమావాసం రవిపుత్ర యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. స్తోత్రం మరోసారి. నీలాంజన సమావాసం రవిపుత్ర యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం.
స్తోత్రం మరోసారి. నీలాంజన సమాభాసం రవిపుత్రయమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్చరం. ఈ స్తోత్రము చేయాలనుకునే వాళ్ళు పన్నెండు వేలు జపం చేయవలసి ఉంటుంది. ఇక బీజ మంత్రం చెప్పుకోవాలంటే బీజ మంత్రము ఇరవై మూడు వేలు జపం చేయవలసి ఉంటుంది. ఇప్పుడు బీజ మంత్రం యొక్క ధ్యానం చెప్పుకుందాం. నీలద్యుతి నీలవపుః కిరీటి గుద్రాస్థితశ్చాపకారో ధనుష్మాన్ చతుర్భుజః సూర్యసుతః ప్రశాంతః సదాస్తు మహ్యం పరమాందగామి. ఇలా ఈ ధ్యాన శ్లోకం చెప్పిన తర్వాత మనం మంత్రమును అనగా బీజ మంత్రమును జపించవలసి ఉంటుంది. శని యొక్క బీజ మంత్రము ఇరవై మూడు వేలు జపం చేయవలసి ఉంటుంది. ముందుగా లమిత్యాది పంచపూజలు నెరవేర్చుకొని జపం చేయాలి. ఇప్పుడు బీజ మంత్రము ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనిశ్చరాయ నమః. మంత్రం మరోసారి ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనిశ్చరాయ నమః. మంత్రం మరోసారి ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనిశ్చరాయ నమః. స్వరూపులారా, ఇక ఎనిమిదవ గ్రహమైన రాహుగ్రహం గురించి చెప్పుకుందాం. రాహుగ్రహం యొక్క పంచాంగంలో వచ్చే స్తోత్రం చదవాలి అంటే పద్దెనిమిది వేలు జపం చేయవలసి ఉంటుంది. అదే బీజ మంత్రం చేయాలంటే పద్దెనిమిది వేలే జపం చేయాలి. రాహుగ్రహము ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రములకు అధిష్టానం వహిస్తూ ఉంటుంది. ఇక గ్రహకారకత్వం వస్తే భ్రమను కల్పించడం, గాలి మేడలు కట్టించడం, ఊహా ప్రపంచంలో ఊరేగించడం ఇలా చేస్తూ ఉంటుంది. దశ మార్పుకు పరివర్తనకు రాహుగ్రహం చాలా వరకు ఉపకరిస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇక రాహుగ్రహం యొక్క ధ్యాన శ్లోకం చెప్పుకుందాం. రాహుగ్రహం యొక్క అధిష్టాత్రి దేవత చిన్నమస్తాదేవి. విష్ణు యొక్క దశావతారములలో రాహుగ్రహమునకు అధిష్టానం వహించేది వరాహస్వామి. ఇక రాహుగ్రహం యొక్క ధ్యాన శ్లోకం చెప్పుకుందాం. అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. స్తోత్రము మరోసారి. అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. స్తోత్రము మరోసారి. అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. రాహు యొక్క ఈ స్తోత్రము శాస్త్ర విధిని అనుసరించి పద్దెనిమిది వేలు జపం చేయవలసి ఉంటుంది. ఇప్పుడు రాహు యొక్క ధ్యాన శ్లోకము బీజ మంత్రము చెప్పుకుందాం. ముందుగా ధ్యాన శ్లోకము. నీలాంబరో నీలవపుః కిరీటి కరాళవక్త్రః కరవాళశూలి చతుర్భుజశ్చర్మధరశ్చ రాహు సింహాదిరూఢో వరదో అస్తు మహామ్యహం. ఇలా ధ్యాన శ్లోకం చెప్పిన తర్వాత మంత్రమును ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. రాహు యొక్క జపము బీజ మంత్రం పద్దెనిమిది వేలు జపం చేయవలసి ఉంటుంది. ముందుగా ధ్యాన శ్లోకం చెప్పిన తర్వాత లమిత్యాది పంచపూజలు నెరవేర్చుకున్న తర్వాత బీజ మంత్రము ప్రత్యక్షంగా జపం చేయవచ్చు. ఇప్పుడు మంత్రము ఓం భ్రాం భ్రీం భ్రౌం సహ రాహవే నమః. మంత్రం మరోసారి ఓం భ్రాం భ్రీం భ్రౌం సహ రాహవే నమః. మంత్రం మరోసారి ఓం భ్రాం భ్రీం భ్రౌం సహ రాహవే నమః. స్వరూపులారా, గ్రహములలో చివరిది కేతు గ్రహం యొక్క విధానం తెలుసుకుందామంటే కేతు గ్రహం యొక్క శ్లోకం చేయాలనుకునే వాళ్ళు ఏడు వేలు జపం చేయవలసి ఉంటుంది. అదే బీజ మంత్రం జపం చేయాలన్నా ఏడు వేలే జపం చేయాలి. కేతు గ్రహము అశ్విని, మఖ మరియు మూల నక్షత్రములకు అధిష్టానం వహిస్తుంది. కేతు గ్రహము ఆరంభగండ నక్షత్రములకు అధిష్టానం వహిస్తుంది. కేతు గ్రహమునకు అధిష్టాతృ దేవత ధూమావతి. విష్ణు యొక్క దశావతారములలో కేతు గ్రహ పరిహారమునకు పూజించవలసిన దేవత మత్స్య అవతారము. ఇతని యొక్క రాయి వైడూర్యం. మనం గ్రహాల గురించి, నక్షత్రముల గురించి మరియు గ్రహకారకత్వం అనే ప్రసంగాలు పెట్టి ఉన్నాం, వినండి, అవగాహన పెంచుకోండి. ఇప్పుడు కేతు గ్రహం యొక్క స్తోత్రం. పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. స్తోత్రము మరోసారి. పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. స్తోత్రము మరోసారి. పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఈ స్తోత్రమును ఏడు వేల సార్లు చేయవలసి ఉంటుంది. ఎన్ని రోజులైనా అంటే మూడు రోజుల, ఏడు రోజుల, పదకొండు రోజుల, ఇరవై ఒక్క రోజా, నలభై రెండు రోజుల అనేది మీరే నిర్ణయించుకొని ఏ మంత్రమైనా సరే ఆ సంఖ్యను పూర్తి చేసుకోవచ్చు. ఇప్పుడు కేతు యొక్క ధ్యానము బీజ మంత్రం చెప్పుకుందాం. ధ్యానము ధూమ్రో ద్విబాహుర్వరదో గదాభృగ్ ధృద్వాసనస్థో వికృతానాశ్చ కిరీటకేయూర విభూషితాంగః సదాస్తు మే కేతుగణః ప్రశాంతః. ఇలా ధ్యాన శ్లోకం చెప్పిన తర్వాత బీజ మంత్రమును ఏడు వేలు జపం చేయవలసి ఉంటుంది. కేతు యొక్క స్తోత్రము ఏడు వేలే చేయాలి. బీజ మంత్రమైనా సరే ఏడు వేలు జపం చేయవచ్చు. లమిత్యాది పంచపూజలు పూర్తి చేసుకున్న తర్వాత ప్రత్యక్షంగా మంత్రమును జపం చేయవచ్చు. ఇతర విషయములకు ప్రసంగములను విని అవగాహన పెంచుకుని జపములు చేయండి. ఇప్పుడు బీజ మంత్రము. ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ కేతవే నమః. మంత్రం మరోసారి. ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ కేతవే నమః. మంత్రం మరోసారి. ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ కేతవే నమః.
స్వరూపులారా, మనం ఏ మంత్రము ఏ జపం చేసినా చివరిలో లేక ప్రారంభంలోనైనా సరే ఈ స్తోత్రము చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇది పదకొండు సార్లు చెప్పుకున్నా చాలు, లేక ఒకసారి చెప్పుకొని ఇతర జపములు చేసినా చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. స్తోత్రము. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రు శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మంత్రం మరోసారి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రు శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మంత్రం మరోసారి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రు శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మనం ఏ మంత్రములు చేసినా జపములు చేసినా చాలా గుహ్యముగాను రహస్యముగాను చేయాలని శాస్త్రములు చెప్తున్నాయి. దానికోసం ఈ శ్లోకం చెప్పుకుందాం. గుహ్యాతి గుహ్య గుప్తత్వం గృహాణాస్మత్కృతం జపం
సిద్ధిర్భవతు మే దేవ త్వత్ప్రసాదన్మయీ స్థిరా. అనేనామాయాకృత గ్రహస్య మంత్రజపేన సుప్రీతో సుప్రసన్నో వరదో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. మంత్రం మరోసారి. గుహ్యాతి గుహ్య గుప్తత్వం గృహాణాస్మత్కృతం జపం సిద్ధిర్భవతు మే దేవ త్వత్ప్రసాదన్మయీ స్థిరా. అనేనామాయాకృత గ్రహస్య మంత్రజపేన సుప్రీతో సుప్రసన్నో వరదో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. మంత్రం మరోసారి. గుహ్యాతి గుహ్య గుప్తత్వం గృహాణాస్మత్కృతం జపం సిద్ధిర్భవతు మే దేవ త్వత్ప్రసాదన్మయీ స్థిరా. అనేనామాయాకృత గ్రహస్య మంత్రజపేన సుప్రీతో సుప్రసన్నో వరదో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
దివ్యాత్మ స్వరూపులారా, మనం ఏ గ్రహం యొక్క జపం చేసినా ఏం చేసినా ఇప్పుడు చివరిగా చెప్పుకునే స్తోత్రమును లేక మంత్రమును ఒక మూడు సార్లు చెప్పుకొని ముగించుకుంటే ఫలితములు సుస్పష్టంగా ఉంటాయి. మనం ఏ గ్రహం యొక్క జపం చేసినా ఏం చేసినా ఇప్పుడు చివరిగా చెప్పుకునే స్తోత్రమును లేక మంత్రమును ఒక మూడు సార్లు చెప్పుకొని ముగించుకుంటే ఫలితములు సుస్పష్టంగా ఉంటాయి. ఏ గ్రహం యొక్క రంగు ఏమిటి అవన్నీ మనం ప్రసంగాల్లో చెప్పి ఉన్నాం. ఆ వస్త్రములను ధరించి ఆ గ్రహమునకు తగు విధముగా చెప్పే సంఖ్యను అనుసరించి జపములు చేసి మన జాతకంలో ఉండే ప్రాథమిక దోషములను తొలగించుకొని ఉన్నతమైన జీవితం గడిపేందుకు కావలసిన నిర్మాణాలను నిర్మించుకునేందుకు మన చేతులారా మనమే ఒక మెథడ్ల అనగా ప్రణాళికల రూపొందించుకొని వ్యవహరించగలిగితే సకల విధములైన దుఃఖముల నుండి అతి సునాయాసంగా బయటపడడంతో పాటు మనోవాంఛితములను తీర్చుకోగలం. ఆనందకరమైన సుఖభోగవంతమైన జీవితం కూడా కొనసాగించగలం. చేయండి, చేసేందుకు ఫలితములను పొంది ఎనలేని సుఖభోగములతో ఆనందమయమైన ఐశ్వర్యయుక్తమైన జీవితం కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.